అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి ఇది భారతము గురించి కొన్ని ముఖ్యమైన ఘట్టాలు ఉన్నాయండి. మొదట మనం చెప్పుకునేది భీష్ముడి గురించి. పూర్వము భారతదేశాన్ని సూర్యవంశరాజులు, చంద్రవంశరాజులు పరిపాలించారు. చంద్రవంశరాజుల్లో యయాతి చాలా ప్రముఖమైనవాడు. దుష్యంతుడు, శకుంతలకు పుట్టిన కుమారుడు భరతుడు. కురురాజు కూడా ఈ వంశంలోని వాడే. కురురాజు వంశస్థులు హస్తినాపురాన్ని తమ రాజధానిగా చేసుకుని భారతదేశాన్ని పరిపాలించాడు. ఇప్పుడు మనం చెప్పుకునే విషయం ఏంటంటే భీష్ముడు. భీష్ముడు ఎక్కడ ఎక్కడ పుట్టాడు, ఏం చేశాడు, అన్ని విషయాల గురించి తెలుసుకుంటాం మనం. కురురాజు వంశంలో భరతుడు తర్వాత అంత ప్రాచుర్యం పొందిన రాజు శంతనుడు. శంతనుడు ఒకసారి గంగానది తీరంలోని వేటకు వెళ్ళాడు. అక్కడ గంగానది మానవ రూపంలో శంతనుడు ముందు ప్రత్యక్షమైంది. మనిషి రూపంలో ప్రత్యక్షమైన గంగను చూసి శంతనుడు ఆమెతో ప్రేమలో పడ్డాడు. ఆ ప్రేమను వెంటనే ఆమెకి తెలియజేసేశాడు. అప్పుడు గంగ, శంతనా, ఓ షరతుకు లోబడి ఉన్నట్లయితే నేను నీతో ఉండటానికి అంగీకరిస్తాను. నేను చేసే ఏ పనికి నువ్వు అడ్డు చెప్పకూడదు అంది. అలా చెప్పిన మరుక్షణమే నిన్ను నేను వదిలేసి వెళ్ళిపోతాను అని షరతు విధించేసింది. అప్పుడు శంతనుడు ఏం చేశాడంటే ఆమె అడిగిన షరతుకు ఒప్పేసుకున్నాడు. ఆమెను ఏం చేశాడంటే గంగని రాజధానికి తీసుకొచ్చేసాడు. ఆ తర్వాత ఆమెను పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళకొక కొడుకు పుట్టాడు. అయితే పుట్టిన కొడుకు ఆ మరుక్షణమే గంగ నదిలో పడేసింది. తాను చేసిన వాగ్దానానికి మరి ఏం చేస్తాడు శంతనుడు? ఆమె ఏం చెప్తాదో చేస్తానాడు కదా. మరి గంగ పట్ల ఉన్న తన ప్రేమ వల్ల శంతనుడు గంగని ఏమీ అనలేకపోయాడు. గంగ ఆ తర్వాత వరుసగా మరో ఆరుగురు పిల్లల్ని జన్మనిచ్చి మరుక్షణమే వాళ్ళని కూడా నదిలో పడేసింది. ఎనిమిదవ బిడ్డ కూడా గంగ నదిలో విసిరివేయడానికి ప్రయత్నిస్తూ ఉండగా శంతనుడు ఆమెను అడ్డగించాడు. ఎవరైనా బిడ్డలు కన్న తర్వాత నదిలో వేసేస్తే ఊరుకుంటారా? కానీ గంగా గంగాదేవి ఏం చెప్పింది? నేను చేసిన పని ఒప్పుకుంటానే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పింది. అందుకు అతను ఏమీ అనలేకపోయాడు అనమాట. ఆ తర్వాత గంగ, మహారాజా, నేను గంగానదిననే విషయం మీరు మరి తెలీదు. ఎనిమిది మంది సంతానాన్ని జన్మనిచ్చి ఇవ్వమని బ్రహ్మనను శపించాడు. నేను వాళ్ళల్లో ఏడుగురు నదిలో పడేయడం వల్ల వాళ్ళు వాళ్ళకున్న శాపాలన్నీ కూడా పోయినాయి. ఈ ఎనిమిదో సంతానము విశేష కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తాడు. ఆ బిడ్డను నేను కొంతకాలం నాతో ఉంచుకుని తర్వాత పంపుతాను అని అంది. ఆ తర్వాత ఆమె వెళ్ళిపోయింది. రోజులు గడుస్తున్నాయి. గంగ తనతో పాటు తీసుకెళ్ళిన బాలుడు యువకుడిగా పెరిగాడు.
అనేక కళల్లో ప్రావీణ్యం సంపాదించాడు. ఆ యువకుడు గొప్ప యోధుడిగా వెలుగుతున్నాడు. గంగ ఆ యువకుడికి దేవవ్రతుడు అని పేరు పెట్టి శంతనుడికి అప్పగించేసింది. శంతనుడు ఆ యువకుడిని చాలా గౌరవ గారాబంగా పెంచుతూ ఉన్నాడు. ఒకసారి శంతనుడు యమునా నది పక్కన ఉన్న అడవికి వేటకి వెళ్ళాడు. శంతనుడు అక్కడ ఒక యువతిని చూశాడు. ఆమె జాలర్ల కుటుంబానికి చెందిన స్త్రీ. ఆమె పేరు సత్యవతి. ఆమె ఈ ప్రపంచంలో సౌందర్యంగా కనిపించింది ఆయనకి. వెంటనే శంతనుడు ఆమెని ఇష్టపడ్డాడు. ఆమెను వివాహం చేసుకుంటానని కూడా చెప్పాడు. ఆ విషయం తెలుసుకున్న సత్యవతి తండ్రి దాసరాజు, మహారాజా, నా కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేస్తాను, అయితే ఒక షరతు. అదేమిటంటే సత్యవతి ద్వారా నీకు పుట్టే పిల్లలకు మాత్రమే నీ వారసులుగా ప్రకటించాలి అని అన్నాడు. ఆ మాటలు విన్న శంతనుడు చాలా కోప్పడ్డాడు, బాధపడ్డాడు కూడా. తన వారసుడిగా అప్పటికే దేవవ్రతుడు ఉండడం వల్ల దాసరాజు కోరికే తీర్చడం తన వల్ల కాదని అనుకుని ఇంటి బాట పట్టేశాడు. అయితే తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత శంతనుడు సత్యవతిని మర్చిపోలేకపోతున్నాడు. రోజులన్నీ విషాదంగా గడుస్తున్నాయి. అయితే తండ్రి మానసిక స్థితి త్వరలోనే దేవవ్రతుడు గ్రహించేశాడు. దాంతో దేవవ్రతుడు వెంటనే దాసరాజు దగ్గరికి వెళ్ళి తన రాజ్యాన్ని నాకు అక్కర్లేదని చెప్పాడు. అప్పుడు దేవవ్రతంతో దాశరథి దాసరాజు ఇలా అన్నాడు, అయ్యా, తమ రాజ్యాన్ని అడగపోవచ్చు, అయితే ఆ తర్వాత తమ పిల్లలు తప్పకుండా రాజ్యాన్ని అడుగుతారు అన్నాడు దేవవ్రతుడు. మీరు నన్ను సందేహించక్కర్లేదు. మీకు నమ్మకం కలిగించడానికి నేను వివాహం చేసుకోను. అందువల్ల నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. కాబట్టి నా పిల్లలు రాజ్యాన్ని అడిగే ప్రసక్తే లేదు అని సమాధానం చెప్పాడు. అతడి మాట విన్న దాసరాజు మిక్కిలి చాలా సంతోషపడిపోయాడు. పడి తర్వాత తన కూతురిని సత్యవ సత్యవతిని శంతనుడికిచ్చి పెళ్లి చేశాడు. దేవవ్రతుడు దాసరాజు సమక్షంలో చేసిన ప్రతిజ్ఞ ఫలితంగా ఆ తర్వాత అతనికి భీష్ముడు అని పిలవడం మొదలుపెట్టారు. కొడుకు చేసిన పనికి సంతోషపడిన తండ్రి తాను మరణించాలనుకున్నాడు, మరణించే వరం కూడా ఇచ్చేశాడు. కాలక్రమంలో సత్యవతి గర్భము ధరించింది. కవల పిల్లల్ని కన్నాది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి శంతనుడు మరణించాడు. ఇచ్చిన మాట ప్రకారం భీష్ముడు సత్యవతి కుమారుల్లో పెద్దవాడైన చిత్రాంగదుడిని రాజును చేశాడు. అయితే అతను కొద్ది కాలంలోనే చిత్రాంగదుడు యుద్ధంలో మరణించేశాడు. అప్పుడు సత్యవతి రెండో కొడుకైన విచిత్రవీర్యుడిని రాజుగా చేశాడు. అతను కొంచెం కాలంలో అతను కూడా జబ్బు చేసి చనిపోయాడు. రాజ్యం గురించి ఆందోళన చెందిన సత్యవతి భీష్ముని రాజ్యాధికారం చేపట్టమని అడిగింది. అతని ప్రతిజ్ఞకు అమలుపరచుకోవడం అవుతుంది. ఆ నైతిక ముని భీష్ముడిని అందుకు నిరాకరించాడు. అప్పుడు సత్యవతి భీష్ముడితో సంప్రదించి పరాశరుడు ద్వారా తనకున్న కొడుకును వ్యాసుణ్ణి తన వంశాన్ని నిలబెట్టమని అడిగింది. అప్పుడు వ్యాసుడు అన్ని ధర్మశాస్త్రాలని మదించి మరదళ్ళ ద్వారా పిల్లల్ని కనడం తప్పు కాదని చెప్పాడు. అతని మాటలను అనుసరించి ఆ రోజు రాత్రి అతని దగ్గరికి వెళ్ళి అంబికను పంపారు. వ్యాసుడి దగ్గరికి వచ్చిన అంబిక అతన్ని చూడలేక కళ్ళు మూసుకుంది. ఆ తరువాత ఆమెకు వ్యాసుడు ఒక పుత్రుడిని ప్రసాదించాడు. అయితే ఆ పుత్రుడు గుడ్డివాడిగా పుట్టాడు. గుడ్డివాడిగా పుట్టిన అంబిక కొడుకును చూసి సత్యవతి అమితంగా విచారించింది. ఆ తర్వాత వ్యాసుడి దగ్గరికి అంబాలికను పంపింది. పాండురోగిగా పాలిపోతున్న వ్యాసుడి శరీరాన్ని చూసి అంబాలిక వణికిపోయింది. వ్యాసుడితో కలవడం వల్ల ఆమెకు అటువంటి పాండురోగిగా ఉన్న కొడుకు పుట్టాడు. తరువాత సత్యవతి మళ్ళీ అంబాలికను వ్యాసుడి దగ్గరికి వెళ్ళమని అడిగింది. ఈసారి మంచి కొడుకు పుడతాడని కూడా చెప్పింది. అయితే అంబాలిక వెళ్లకుండా తన పరిచారికను పంపించింది. ఆ పరిచారిక వ్యాసుడిని భక్తి ప్రవర్తనలతో కొలిచింది. ఫలితంగా ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. అతడి పేరే విధరు విదురుడు. అంబాలిక చేసిన పనికి సత్యవతి చాలా బాధపడింది. అయితే భీష్ముడే ఆమెని ఓదార్చేశాడు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. మొదటి పిల్లవానికి ధృతరాష్ట్రుడని పేరు పెట్టారు. తరువాత అతను గాంధారినికిచ్చి పెళ్లి చేశారు. రెండో కుమారుడి పేరు పాండు. అతనికి కుంతితోనూ మళ్ళీ మాద్రితోనూ వివాహం జరిపించేశారు. భర్తకు కళ్ళు లేకపోవడం వల్ల ధృతరాష్ట్రుడి భార్య గాంధారి కూడా తన కళ్ళ గంతలు కట్టేసుకుంది. ఫలితంగా పాండురాజు రాజయ్యాడు. ఆ తర్వాత పాండురాజు అనేక యుద్ధాలు చేసి సామ్రాజ్యాన్ని బాగా విస్తరించాడు. కుంతి కన్యగా ఉన్నప్పుడు దుర్వాస మహర్షి ఆమెకు ఒక వరం ఇచ్చాడు. ఆ వరం కొంతవరకు ఫలిస్తుందో లేదో అని కుంతికి అనిపించింది. దాంతో ఆమె సూర్యదేవుని ప్రార్థించింది. సూర్యదేవుడు ప్రత్యక్షమయ్యి ఆమెకు ఒక కుమారుని ప్రసాదించాడు. అతడి పేరే కర్ణుడు. కన్యగా ఉన్న కుంతి కొడుకును తన దగ్గర ఉంచుకోలేకపోయింది. అందువల్ల ఆ కొడుకుని ఒక చెక్క పెట్టెలో ఉంచి ఆ పెట్టెను నదిలో పడేసింది. నదిలో కొట్టుకుపోతున్న పెట్టెను ఒక రథసారథి తీసుకుని అందులో ఉన్న పిల్లాన్ని చూసి అతడి భార్య రాధ ఎంతో ఆనందం పొందింది. పిల్లలు లేని వాళ్ళకి ఆ బాలుడు ఏ లోటు లేకుండా తీర్చాడు. రాధ పెంచుతున్న ఆ బాలుడు ఆ చిరకాలంలోనే రాధేయుడిగా ప్రసిద్ధి చెందాడు. కాలచక్రం కదిలిపోతుంది. పాండురాజుకు తన ఇద్దరు భార్యలోని కుంతికి ముగ్గురు, మాద్రికి ఇద్దరు, మొత్తం ఐదుగురు సంతానం కలిగారు. వాళ్లను పాండవులను అన్నారు. పాండవులు ఎంతమంది? ఐదుగురు. హస్తినాపురంలో గాంధారి వంద మంది సంతానాన్ని కన్నది. ఆ వంద మంది ఎవరంటే కౌరవులు అన్నమాట. ఇలాగా ఇక్కడికి భీష్ముడి చరిత్ర, పాండురాజు ఎలా పుట్టాడు, తర్వాత వీళ్ళందరి పుట్టుకల గురించి తెలిసింది మనకి. ధృతరాష్ట్రుడు, పాండురాజు గురించి, విదురుడు గురించి తెలిసింది. ఇప్పుడు మనం తెలుసుకోపోయేది అంటే గురు ద్రోణాచార్యుడు.
కొన్నాళ్ళకి పాండురాజు ముసలాడైపోయాడు. తన జీవితంలో ఎక్కువ భాగం ఆశ్రమాల్లోనే గడుపుతూ వచ్చాడు. అప్పటి నుండి ధృతరాష్ట్రుడే రాజ్యభారాన్ని వహిస్తున్నాడు. భీష్ముడు ధృతరాష్ట్రుడికి సహాయపడుతూ ఉన్నాడు. కొంచెం కాలం అయిన తర్వాత పాండురాజు కూడా చనిపోయాడు. తర్వాత ఋషులు కుంతిని ఆమె కుమారులను తీసుకుని వెళ్ళి వాళ్ళ బాధ్యతను ధృతరాష్ట్రుడికి అప్పగించారు. ఆయన పాండవులను ప్రేమగానే చూసుకుంటూ ఉన్నాడు. కౌరవ పాండవులందరూ అనేక కలిసి అనేక కళలను అభ్యసించారు. ప్ర కౌరవులు పాండవుల మధ్య వ్యత్యాసము ఉంది. పాండవులు వినయ విధేయతలు కలిసి ఉన్నారు. కౌరవులకి ఇందుకు విరుద్ధంగా ఉన్నారు. పెద్దలను ఏమాత్రం గౌరవించు గౌరవించకపోవడము. కౌరవులు పాండవులందరినీ భీష్ముడు విలువిద్యలు నేర్చడానికి ద్రోణాచార్యుడి దగ్గరికి పంపించారు. ద్రోణాచార్యుడు వాళ్ళందరినీ తన శిష్యులుగా స్వీకరించాడు. కౌరవ పాండవులు అందరిలో ద్రోణుని దగ్గర సమస్త కళలను అభ్యసించుకున్నారు. అనేక యుద్ధ తంత్రాలను కూడా మెలకువలు తీసుకున్నారు. క్రమంగా ఒక్కొక్కరు ఒక్కొక్క కళలో ప్రావీణ్యత పొందారు. అయితే క్రమంగా కౌరవ పాండవుల మధ్య శత్రుత్వం ఎక్కువైపోయింది. ముఖ్యంగా దుర్యోధనుడికి భీముడి పట్ల ద్వేషం వచ్చేసింది, అసూయ మొదలైంది. రోజు రోజుకి భీముడి మీద అకారణంగా కోపాన్ని పెంచుకుంటూ వచ్చాడు దుర్యోధనుడు. భీముని చంపడానికి కూడా కుట్రలు పన్నేశాడు. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరిలో భేదాభిప్రాయాలు వచ్చాయి. భీముణ్ణి పాముల చేత కూడా కరిపించేశాడు. ఆహారంలో విషం పెట్టాడు. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరికీ వైరమే. అయితే భీముడు ఏమాత్రం చలించలేదు అసలు. ఇద్దరి మధ్య విరోధము రోజు రోజుకి పెరిగిపోతూ వచ్చింది. అలాగే పాండవులు కౌరవుల మధ్య కూడా వైరం పెరిగింది. భీష్ముడు ఆజ్ఞ అనుసరించి ద్రోణుడు సైనిక పాఠశాల ప్రారంభించాడు. ధైర్య సాహసాలతో పాటు చట్టబద్ధమైన జాతికి చెందిన వ్యక్తులు యుద్ధకళ నేర్పుతామని ద్రోణుడు ప్రకటించాడు. అది విని దేశం నలుమూలల నుంచి కూడా యువకులు వచ్చి అతన్ని శిష్యుడిగా చేరారు. కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ద్రోణుడు తన శిష్యులకు యుద్ధ విద్యలో పోటీ పెట్టాడు. ఆ పోటీల్లో అందరికీ ఆహ్వానాలు పంపించాడు. పోటీల్లో పాండవ మధ్యముడు అర్జునుడు ప్రథమ స్థానంలో ఉన్నాడు. కుంతి మొదటి కుమారుడైన కర్ణుడు కూడా పోటీకు హాజరయ్యాడు. అయితే అతడు తక్కువ జాతి వాడని నెపంతో పోటీకి వారిని రానివ్వలేదు. అప్పుడు పాండవుల్లో ద్వేషం ఉన్న దుర్యోధనుడు ఏం చేశాడంటే కర్ణుని అంగరాజ్యానికి రాజుగా చేసేసాడు. అప్పటి నుంచి కర్ణుడు, ద్రోణుడు, దుర్యోధనుడు ప్రాణమిత్రులయ్యారు. అంతేకాకుండా కౌరవుల పాండవుల మధ్య పోటీతో పాటు శత్రుత్వం కూడా ఇంకా పెరుగుతూ వచ్చింది. తర్వాత హస్తినాపురంలో కౌరవుల పాండవుల నైపుణ్యాల గురించి ప్రజలు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు, వాళ్ళను పొగుడుతున్నారు. అలాగే గొప్ప ఉపాధ్యాయుడిగా ద్రోణుని కూడా కీర్తి ప్రతిష్టలు బాగా పెరిగాయి. శిష్యులు కూడా ఎక్కువయ్యారు. శిష్యులందరినీ అనేక కళల్లో నైపుణ్యం సంపాదించిన ద్రోణునికి కూడా ఎంతో ఆనందం కలిగిందనమాట. శిష్యులందరినీ పిలిచి ద్రోణుడు ఒకసారి ఇలా అన్నాడు: ప్రియ శిష్యులారా, ఇప్పటికే మీకు అనేక కళల్లో నైపుణ్యంతో పాటు పట్టు కూడా వచ్చింది. ప్రజలందరూ మీ నైపుణ్యాన్ని కీర్తిస్తున్నారు. గురువుగారి మాటలు సంతోషించిన శిష్యులు ఆయన వెంట వెంటనే అనేక బహుమతులు ఇచ్చేశారు. అయితే అర్జునుడు మాత్రము ఎటువంటి బహుమతి ఇవ్వలేదు. ద్రోణుడు మాత్రము అర్జునుని దగ్గరగా పిలిచి విలువైన బహుమతే అడిగాడు. అది గమనించిన అర్జునుడు గురువుగారి దగ్గర వెళ్ళి ఏదైనా బహుమతి అడగమని అభ్యర్థించాడు. అప్పుడు ద్రోణుడు, అర్జున, నేను విద్యార్థిగా ఉన్న రోజుల్లో ద్రుపదుడు నాకు చాలా సన్నిహితుడిగా ఉండేవాడు. అయితే ఇప్పుడు రాజు కావడం వల్ల అతనికి గర్వం పెరిగిపోయింది. ఒకసారి నేను దుర్భర దారిద్ర్యంలో ఉన్నప్పుడు సహాయం కోసమని ద్రుపదుని దగ్గరికి వెళ్ళాను. అతను నాకు సహాయం చేయడం మాని నన్ను అవమానించాడు. ఆ అవమాన భారాన్ని ఉంచి నన్ను బయటకు పడేసేయడానికి ద్రుపదుని తాళ్లతో బంధించి నా దగ్గర తీసురా. అప్పుడు నీకెలాంటి శిష్యులు ఉన్నా నేనెంత ధనవంతుడినో అతనికి అర్థమవుతుంది అన్నాడు. ద్రోణుడు అడిగిన వెంటనే బహుమతి తెస్తానని చెప్పి అర్జునుడు ఒప్పుకున్నాడు. గురువుగారి కోరిక తీర్చాలని అర్జునుడు నిశ్చయించుకున్నాడు. వెంటనే కొంతమంది సైన్యంతో ద్రుపదుడిపై దండెత్తి యుద్ధం చేసి అతన్ని ఓడించాడు. ఆ తరువాత గురువుగారు కోరినట్టుగా ద్రుపదుని తాళ్లతో బంధించి తీసుకొచ్చాడు. అర్జునుడు ధైర్య సాహసాలకు ద్రోణుడు ఎంతగానో సంతోషపడ్డాడు, ఆనందించాడు. ద్రోణుడు అంటే ఎవరు? గురువుగారు. అయితే ద్రోణుడు మాత్రం ద్రుపదుని అవమానించగా అతనికి కొన్ని నీతి పాఠాలు, సూత్రాలు చెప్పి పంపించేశాడు. తర్వాత ధర్మరాజు. ధర్మరాజు అంటే పాండవుల్లో పెద్దవాడు. అతను చక్కగా మంచిగా మాట్లాడతాడు, వినయంతో విధేయతతో ఉంటాడు. ధర్మరాజుకు దుర్యోధనికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. బంధువర్గంలో అందరూ కూడా పాండవుల స్వభావం పట్ల ఆనందంగాని కౌరవుల పట్ల అసంతృప్తిగానూ ఉన్నారు. ముఖ్యంగా దుర్యోధనుడు అతని అభిమాన గుణం కలిసి వేస్తున్న దుష్ట పథకాల పట్ల ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోయింది. రోజులు గడుస్తున్నాయి. పాండవుల నుంచో కౌరవుల నుంచో ఎవరో ఒకరిని యువరాజుగా చేయాలని అవసరం ఏర్పడింది. అక్కడ రాజకుటుంబంలో అందరూ యువరాజు కాగలని వ్యక్తిని గురించి ఆలోచిస్తున్నారు. అందులోంచి ధృతరాష్ట్రుడు భీముణ్ణి విదురుణ్ణి కలిసి చర్చించేశాడు. యువరాజుగా ఉండదగిన వ్యక్తి సమర్థుడైన వాడు ధర్మరాజే అని వాళ్ళందరూ చెప్పారు. ధృతరాష్ట్రుడు వాళ్ళ మాటలను అనుసరించి ధర్మరాజును యువరాజుగా చేశారు. ధర్మరాజు యువరాజుగా ఆచరకాలంలో ప్రజల్లో కీర్తి ప్రతిష్టలు పొందాడు. అతడి సోదరులు నలుగురిని అన్ని విషయాల్లోని ధర్మరాజుకు సహరి సహకరిస్తూ ఉండేవారు అన్నమాట. పాండవులకి వస్తున్న కీర్తి ప్రతిష్టలు చూసి కౌరవులు మరింత విపరీతంగా ద్వేషం ఏర్పడింది. ధర్మరాజు యువరాజు కావడం వల్ల వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. అది దుర్యోధనకు అవమానకరంగా ఉంది. పాండవుల మీద తన తండ్రి చూపిస్తున్న ఆప్యాయతకు దుర్యోధనుడు ఆగ్రహంతో కోపం పెట్టేసుకున్నాడు మనసులో. కౌరవ సామ్రాజ్యాన్ని తానే చక్రవర్తిగా కావాలని దుర్యోధనులో బలంగా ఏర్పడింది. అతడి తమ్ముడు దుశ్శాసనుడు, మామ శకుని, స్నేహితుడు కర్ణుడు కూడా దుర్యోధనుడికి చక్రవర్తిగా చూడాలని వాళ్ళందరూ అనుకున్నారు. ఈ నలుగురిని ప్రజలు ఏమనుకునేవారంటే దుష్ట చతుష్టంగా అనుకునేవారు. ఎప్పుడూ దుష్ట చతుష్టం ఏదో రకంగా పాండవుల్ని హాని చేయాలనే అనుకుంటూ ఉండేది. పాండవుల మీద ద్వేషం పెంచుకున్న దుర్యోధనుడు వాళ్ళపై పగ తీర్చుకోవడానికి సరైన అదును కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. అతనికి అన్ని రకాలుగా సమ్మతిస్తూ ఉన్నాడు అతని మామ శకుని. దుర్యోధనుడు ఒకసారి తన తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి గారు, మీరు పాండవుల పేరు ప్రఖ్యాతులన్నీ ఆనందిస్తారే తప్ప మా గురించి మీరు ఏమాత్రం ఆలోచించట్లేదు. నిజానికి మీరు మాకు అన్యాయం చేస్తున్నారు. భీష్ముడు లాంటి పెద్దలు పాండవ పాండవుల వైపే ఉన్నారు. ఇక జీవితాంతం మేము మా పిల్లలు బానిసలుగా బతకాల్సిందేనా? మీరు పాండురాజు కంటే పెద్దవారు, అందువల్ల మీ సంతానమే కదా ఈ రాజ్యానికి వారసులుగా కావాలి. అందుకు భిన్నంగా మీరు ఈ తమ్ మీ తమ్ముడి సంతానాన్ని సామ్రాజ్యంలోని ప్రభువులను చేశారు. ఇప్పటికైనా మీరు మీ తప్పును తెలుసుకోండి. నన్ను నన్ను సహ మహాసామ్రాజ్యాన్ని చక్రవర్తిగా చేయండి. ఒక తండ్రి బాధ్యత ఎలా వహించాలో మీరు అలా వహించండి అని చెప్పాడనమాట. ఆ రోజు ధృతరాష్ట్రుడు ధర్మరాజు కోసం కబురు పెట్టాడు. ధర్మరాజు తన పెద్దనాన్న కలిసి తనను పం పిలిపించడం కారణం ఏంటో అడిగాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, కుమారా, యువరాజుగా నీ పాలన నన్ను సంతోషపెట్టింది. యువరాజు అయిన వ్యక్తి దేశ సంచారం చేసి ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవాలి. అందువల్ల నీ తల్లిని తమ్ముళ్ళని తీసుకుని వారణావంతం వెళ్ళు. అక్కడ కొంతకాలం ఉండి నీ తండ్రి మరణం తర్వాత చేయవలసిన కర్మకాండలన్నీ చెయ్యి. అందుకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తానని చెప్పాడు. ధర్మరాజు మారు మాట్లాడకుండా తల్లి తమ్ముళ్ళని వెంట పెట్టుకుని వారణావతానికి వెళ్ళిపోయాడు. పాండవులు వెళ్ళేసరికి అక్కడ దుర్యోధను ఒక లక్కింటిని ఏర్పాటు చేశాడు వాళ్ళ కోసం. అందులో ప్రత్యేకంగా కొన్ని రకాల సౌకర్యాలు ఉంచాడు. దుర్యోధనుడు ఆదేశాల ప్రకారము పురోచనుడు లక్కింటిని నిర్మించాడు. ఆ లక్కింటిని తగలబెట్టి అందులో పాండవులు అంతం చేయాలని దుర్యోధనుడి ఆలోచన. తగలబెట్టడానికి లక్కిల్లే అనుకూలంగా ఉంటుందని దుర్యోధనుడు కూడా అనుకున్నాడు. అనుకున్నట్టుగానే పాండవులు లక్క ఇంట్లోకి వెళ్ళారు. పాండవులతో పాటు పురోచనుడు, ఒక ముసలి పరిచారిక, ఆమె ఐదుగురు కొడుకులు ఉండేవారు. రోజులు గడుస్తున్నాయి. దుర్యోధన పథకం ప్రకారము తగిన సమయాని కోసం ఎదురు చూస్తున్నారు. ఒకరోజు విదురుడు పంపిన వ్యక్తి పాండవుల దగ్గరకు వచ్చి దుర్యోధన దుష్ట ఆలోచన అంతా చెప్పాడు. బహుళ చతుర్థి రోజున లక్కయ్యను తగలబెడుతున్నట్టు ఆ వ్యక్తి పాండవులకు చెప్పేశాడు. ఇటువంటి ఉపద్రవం వస్తుందని చెప్పేసి లక్కయ్యని సురక్షితంగా బయటపెట్టడానికి విరుదుడి కోరిక ప్రకారం ఆ లక్క ఇంటి నుంచి దగ్గరలో ఉన్న అడవిలోకి సొరంగ మార్గం తవ్వి ఆ వివరాలని పూర్తి చేసి చెప్పాడు. అది బహుళ చతుర్థి అర్ధరాత్రి. పురోచనుడు తన యజమాని దుర్యోధనుడికి దుష్టపథకం అమలుపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. నగరం అంతా నిద్రలో ఉంది. అందరూ అంతా నిశ్శబ్దంగా అలుముకుని ఉంది.
ఆ సమయంలో ఏమాత్రం సంచో సంకోచం లేకుండా భీముడు ముందుగానే పురోచని గదికి తరువాత మొత్తం లక్కింటిని నిప్పంటించి తల్లి సహోదరులతో కలిసి ముందే ఏర్పాటు చేసిన సొరంగం ద్వారం ద్వారా అక్కడికి అడవిలోకి పెద్ద చెట్టు దగ్గర వెళ్ళిపోయారు. వీళ్ళు కాలిపోవడంతోనే అందరూ చనిపోయారని అనుకున్నారు. దుర్యోధను చాలా బాగా సంతోషపడ్డారు. కానీ వీళ్ళ పాంచపాండవులు తల్లి కూడా చనిపోలేదు. వేరే చోటికి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు. కౌరవులు అందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు వాళ్ళు చనిపోయారు అనుకుని. ఇది ఇంకా ఉందండి. అయితే మరి పార్ట్ భాగంగా చెప్తాను. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.